ఓటు. బెంగాల్లో అత్యధికంగా డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, జమ్మూ కాశ్మీర్లో అత్యల్పంగా యాభై రెండు పాయింట్ రెండు ఎనిమిది శాతం. ఓకే, నేడే ఫైనల్ అంటూ కూడా చూడొచ్చు. కోలకత్తాతో హైదరాబాద్ డి అంటూ కూడా మరో అంశం. స్కూళ్లకు రెండు వందల ఇరవై తొమ్మిది రెండు వందల ఇరవై తొమ్మిది వర్కింగ్ డేస్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమీ విద్యాశాఖ క్యాలెండర్ ప్రకటన. ఇక దాంతో పాటుగా హేమా రేపు ఎంక్వైరీకి రండి, రేవ్ పార్టీ కేసులో బెంగళూరు పోలీసుల నోటీసులు. మహానటి తల్లి అయితే రైట్. ఇక ప్రధానమైన మ్యాటర్, కరప్షన్పై నో యాక్షన్. మూడు వేల మూడు వందల ముప్పై ఆరు విజిలెన్స్ రిపోర్ట్ల పెండింగ్. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో లైట్ తీసుకో ధోరణి. కేసీఆర్ కేటీఆర్ బాధ్యత వహించిన శాఖలలోనే ఎక్కువ అవకతవకలు బయటకు పొక్కకుండా జాగ్రత్తలు. పారదర్శక పాలనలో బయటికి రాని భాగోతం. ఆర్టీఐ అప్లికేషన్తో వివరాలు బట్టబయలు. వాటి సంగతి తేల్చే పనిలో ప్రభుత్వ ప్రస్తుత సర్కార్. పురపాలకలో ఆరు వందల ముప్పై మూడు, రెవెన్యూ శాఖలో ఐదు వందలు, పంచాయతీ శాఖలో రెండు వందల తొంభై ఎనిమిది, వ్యవసాయ శాఖలో రెండు వందల అరవై. అరే సిగ్గున్నాడా నువ్వు ఎట్లా రాస్తావో తెలుసా? ఈ ప్రభుత్వంలో కేవలం వంద రోజులలోనే ఇరవై ఐదు మంది దొరికిర్రా సన్నాసి. నువ్వు గత ప్రభుత్వం పదేళ్ల గురించి రాస్తున్నావు కదా, పదేళ్ల గురించి ఇక్కడ రిపోర్ట్లలో ఏది వేయి దాటలే, కావాలని బురద జల్లుతావు. నువ్వు దొంగ నా కొడుకువు, నేను చెప్తున్నా దొంగ రాతలు నీయి, నువ్వు దొంగ అని చెప్తున్నా నేను. నువ్వు కేవలం ప్రభుత్వానికి భజన చేస్తావు, భజన చేస్తావు, భజన చేస్తావు. మళ్ళీ చెప్తున్నా, నీ పేపరు, నీ వట్టకాయలు, నీ ముచ్చట, నీ దొంగ, నీ దొంగ రాతలు, నీ లుచ్చ రాతలు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసురా నాయన. నువ్వేం చేస్తావు అంటే ఆర్టీఐ గురించి నో రెస్పాన్స్ అని రాస్తావా? రాత ఏ విత్తనాల గురించి కండ్లు దొబ్బినా కనబడతలేవా? చెవులు వినబడతలేవా? రైతులు ధర్నా చేస్తుంటే చెవుకు ఎక్కుతలేవా? పేను వార్తలేదా? బొంత పురుగును వారి అన్నారా? బాడకు దొంగరాతలు రాసుకుంటా మా తెలంగాణ ప్రాంతం మీద బురద జల్లవి ఆంధ్ర కుక్కల దగ్గర, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర, మోసేతుల దగ్గర బతికే నీ బతుకో బతికేనా ఇంత ఘోరంగా రాస్తావు? నీకు రైతుల గురించి కనబడతలేదు, ఏం రాస్తున్నావు? రైతులు ఇగో ధర్నా చేస్తున్నారు, ఏది నీ పేపర్ల వార్త? ఏమైపోయింది? ఎందుకు రాస్తలేవు? సావ చచ్చిందా? అన్నం తింటలేవా? ఏమన్నంటే గత ప్రభుత్వం. ఇంకెన్ని ఎన్ని రోజులు రా ఏడుస్తారు? ఇంకెన్ని రోజులు ఏడుస్తారు మీరు? మీది ఒక బతుకు, మీది ఓ రాతలని రాస్తున్నారా? తెలంగాణలో వడ్ల కొనుగోళ్ల గురించి రాయో, కరెంటు కోతల గురించి రాయో, విత్తనాల కోతల గురించి రాయో, వడ్లు అమ్మితే పైసలు ఇత్తలేరు కొను దాని గురించి రాయో, వడ్లు దడుస్తే రాయవు, ఆ కొల్లాపూర్లో జరిగిన దాని గురించి రాయో. ఏం రాస్తున్నావు నువ్వు? ఏంది నీ జర్నలిజం? లుచ్చా జర్నలిజం. నేను చెప్తున్నా కదా, దొంగల రాతలు. ఏమన్నా అంటే కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్కున్న బొచ్చు కూడా వీకలేరు మీరు. ఊసిపోయిన ఇంటికతో సమానం. ఇంకా ఇంకా సిగ్గు అనిపిత్తలేదు, సోయెత్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హాయి ఉన్నదా? ఎన్ని బ్యాగులు తీసుకుంటున్నావు? ఏంది రాతలు? ఈయనకట మొత్తం కనబడుతున్నాయట ఈరోజు. సిగ్గుండాలే కొంచెం కూడా. ఏమన్నంటే కే ఏమన్నంటే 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 మొత్తం భజన. అరే గిట్ల నాశనం అయ్యలేంద్రా, ఏం జర్నలిజం రా మీది?
ఏ కనబడతలేవు నీ కాంగ్రెస్ కాంగ్రెస్ పాలనలో ఏం కనబడతా? రా నాతో రా, నేను చూపెడతా. బాంచేత నువ్వు మొగోనివి అవుతారా, అన్నం తిన్నోనివి అవుతారా? ఏం లుచ్చా రాతలు రాసుకుంటే నా తెలంగాణ బిడ్డలు, నా తెలంగాణ ప్రాంతాన్ని మోసం చేస్తావా? ఇంకా తప్పు ప్రచారం జరిపోలే, బట్ట కాల్చి మీదేసినావు లుచ్చా నా కొడుకుల్లారా. ఈ లుచ్చా రాతలు రాసి ఈరోజు నా తెలంగాణ ప్రాంతాన్ని, నా తెలంగాణ తల్లిని అవమానిస్తున్నారు. దుర్మార్గం అంటే తెలంగాణ ప్రజలారా ఘోరం ఇది. నేను చెప్తున్నా కదా, ఆ రోజు వీడు రాసిన ఈ దిశా పత్రికోడు రాసిన పేపర్ నేను చదివిన ప్రతి వీడియో నా దగ్గర ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీనిలో మార్పే లేదు. ఏమన్నంటే కేసీఆర్, ఏమన్నంటే కేసీఆర్. కాంగ్రెస్ ఉంది పట్టుకొని ఓ యాలాడుతాండు ఏదో అద్భుతంగా ఉన్నట్టు. తెలంగాణ ప్రజా జర్నలిజం అంటే ఏంది? ప్రజా సమస్యలు కనబడతలేవా? కొల్లాపూర్ సంఘటన గురించి రాయలే, దాని గురించి అధ్యయనం చేయి. ఇప్పటికీ అక్కడ గురించి మాట్లాడతలేవు, రైతుల గురించి మాట్లాడతలేవు, ఇవన్నీ కనబడతలేవా? ఇదా జర్నలిజం. మళ్ళీ దీన్ని బ్యానర్ పేపర్లో పెద్దగా వేసి రాస్తాడు. దొంగ పేపర్ ఇది, కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన పేపర్ ఇది. చి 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 ఇగో మేడిగడ్డ గే.